బ్యాచిలర్ స్టైల్లో టమాటా కోడిగుడ్డు మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. నాలుగు ఎగ్స్ని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోండి ఘాట్లు పెట్టి. అలాగే ఐదు టమాటాలు కోసుకొని, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు కోసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఐరన్ బాండి పెట్టుకుని అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని నూనెలో వేయించుకోండి. ఆ ఉడకబెట్టిన కోడిగుడ్లని మరీ ఎర్రగా వేపకండి, నేను చూపిస్తున్న విధంగా వేపుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఐరన్ బాండీలో, అదే స్టీల్ బాండీలో మనం మళ్ళీ పొయ్యి వెలిగించుకొని అందులో దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే తాలింపు దినుసులు అన్నీ వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని నేను చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోండి. పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకోండి. మూడు ఉల్లిపాయలండి చిన్న చిన్న ముక్కలు కోసుకొని వేపుకోండి. నేను చూపిస్తున్న విధంగా మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగా మగ్గుతుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయండి, చాలా చాలా బాగుంటుంది టమాటా టమాటా కోడిగుడ్డు కర్రీలో. మనం కోసి పెట్టుకున్నాం కదండి టమాటాలు ఐదు, అవి కూడా వేసుకొని మూత పెట్టి మగ్గించుకోండి. ఇంకో టమాటా రెండు టమాటాలు తీసుకొని మిక్సీలో ఒక తిప్పు తిప్పండి. ఆ పేస్ట్ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రుచికి తగినంత పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, అలాగే ఉప్పు కూడా వేసుకొని నేను చూపిస్తున్న విధంగా అంత కలిసేటట్టు కలుపుకొని, మనం టమాటా ప్యూరీ తయారు చేసుకున్నాం కదండి, అది కూడా వేసుకొని కలుపుకోండి. మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు మగ్గించుకొని ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కానీ వేపుకున్నవి అవి కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా తిప్పుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకొని మనకి ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకొని పైన నెయ్యి వేయండి, అద్భుతంగా ఉంటుంది. మూత పెట్టి మగ్గించుకుంటే కోడిగుడ్డు టమాటా మసాలా కర్రీ రెడీ అండి. ఇది వేడి వేడిగా తింటే చాలా చాలా బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి, అన్నింటిలోకి బాగుంటుంది. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్.